అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జిఎస్ లక్ష్మి గారు రచించినటువంటి ఓ ఇల్లాలి కథ 11వ భాగం. కాకినాడలో ఆయన చదువు కోసం ఒక ప్లీడర్ గారింట్లో 2 గదుల వాటా అద్దెకి తీసుకుని ఉండేవారు. ముందు వరండా, వెనకాల పంచ. పల్లెటూళ్ళలో ఘోష అయితే వేరు. ఆడవాళ్ళు మసలటానికి బోల్డ్ స్థలం ఉండేది. మరి పట్నవాసాల్లో ఘోష పాటించాలంటే ఎన్ని ఆంక్షలో. అప్పటిదాకా పల్లెటూళ్ళలో మండువా లోగిల్లో హాయిగా తిరిగిన నాకు ఆ 2 గదుల వాటా కట్టేసినట్టుండేది. నేను ఆ ఇంటికి వెళ్ళిన మొదటి రోజే ఎట్టి పరిస్థితుల్లోనూ ముందరి గది గుమ్మం దాటి వరండాలకు రాకూడదని మా అత్తగారు హద్దులు విధించారు. వెనక వైపు కూడా అంతే. మా పంచ వాళ్ళ పంచ కలిసున్నా సరే మా గది గుమ్మం ఎక్కడిదాకా ఉందో అక్కడ దాకే ఆ పంచలో మేము మసలాలి. ఆ పైన ఒక్క అడుగు కూడా వేయకూడదు. అది పక్క వాళ్ళది. ఇలా హద్దులు విధించడమే కాదు అని సరిగ్గా అమలుపరుస్తున్నానో లేదో కూడా మా అత్తగారు 1000 కళ్ళతో గమనించేవారు. నేను ఆవిడ ఎలా చెప్తే అలాగే ఉండేదాన్ని. ఒకరోజు ప్లీడర్ గారింట్లోంచి పాట ఒకటి వినిపించింది. నాకు పాటలంటే ప్రాణం. పడి లేచే తరంగంలా వచ్చిన ఆ పాట నాకు తెలియకుండానే నన్ను వాళ్ళింటి వైపు నడిపించింది. నన్ను నేను మర్చిపోయి పాట వింటున్నాను. ఎవరమ్మా నువ్వు అన్న మాటకు ఉలిక్కిపడ్డాను. ఈ లోకంలోకి వచ్చి చూద్దును కదా ఎదురుగుండా ప్లీడర్ గారు గుమ్మానికి ఎదురుగుండా చాప మీద కూర్చుని వాళ్ళ అమ్మాయి హార్మోని ముందు పెట్టుకుని ఉంది. అరే సంగీతం పెట్టా అన్న మాట నా నోట అప్రయత్నంగా వచ్చేసింది. ప్లీడర్ గారు నవ్వారు. అది సంగీత పెట్టె కాదమ్మా, దాన్ని హార్మోని అంటారు అన్నారు. నేను ఇంకా వాళ్ళ అమ్మాయిని హార్మోనిని చూస్తూనే ఉన్నాను. నీ పేరేమిటి? నేను తడబడ్డాను. అప్పుడు భయం వేసింది. అయ్య బాబోయ్, ఇంకేమైనా ఉందా? మా అత్తగారు వాళ్ళు నన్ను అక్కడ చూస్తే భయం వేసింది. వెనక్కి తిరిగాను. కంగారు పడకమ్మా, ఎవరమ్మాయివి అడిగారు ప్లీడర్ గారు. నేను వాళ్ళ పని మనిషిని అన్నాను మా వాటా వైపు చూపిస్తూ. ఏం కావాలి అన్నారు, ఏదైనా పని మీద వచ్చానేమోనని. నాకేం చెప్పాలో తెలియలేదు. వాళ్ళ పెట్టె తెమ్మన్నారు అన్నాను. ఆయన నవ్వారు. సంగీతానికి ఉన్న శక్తి అలాంటిది, అందుకే వాళ్ళు అడిగారు. అందులో ఇప్పుడు అమ్మాయి పాడింది హిందోళ రాగం. తరంగాలుగా ఎగిసిపడే ఆ రాగాన్ని ఎవరిష్టపడకుండా ఉంటారు? తీసుకెళ్ళు అంటూ ఆ సంగీతం పెట్టె నా చేతికిచ్చారు. ఆ ప్లీడర్ గారి దృష్టిలో మా అత్తారు చాలా పరువు మర్యాద గలవారు. అందుకే వాళ్ళ పని మనిషిని చెప్పగానే మరి ఇంకేమీ అనకుండా హార్మోని పెట్టె ఇచ్చేశారు. కంగారుగా దాన్ని ఇంట్లోకి తెచ్చాను. తెచ్చానన్న మాటే కానీ దాన్ని ఎక్కడ పెట్టను? ఆ 2 గదుల్లో ఆ పెట్టె దాచడానికి తగిన చోటేది? చూసి చూసి ఆఖరికి మంచం కిందకు తోసేశాను. మంచం కిందకు తోశాను తప్పితే దాన్ని ఒక్కసారైనా వాయించాలన్న ఆతృతను ఆపుకోలేకపోయాను. ఒక్కసారి బయటికి తీసి మెట్ల మీద చేయి పెట్టి నొక్కాను. బొయ్యి మంది. వంటింట్లోంచి మా అత్తగారు కంగారుగా వచ్చారు. హార్మోనియం చూసి ఎక్కడిది అని అడిగారు. నాకేం చెప్పాలో తెలియలేదు. ప్లీడర్ గారి ఇదంటే ఇంకేమైనా ఉందా? హద్దు దాటి అడుగు కూడా వేయకూడదని ఆంక్ష పెట్టిన ఆవిడ ఇప్పుడు ఇంటి వాళ్ళ ఇంట్లోంచి ఏకంగా హార్మోనియా తెచ్చేశానంటే ఊరుకుంటారా? నాకు భయం వేసింది. వెంటనే ఆవిడ కాదనలేని అబద్ధాన్ని అల్లేశాను. మా అన్నయ్య ఇందాక తెచ్చిచ్చాడు అని. అప్పుడప్పుడు మా అన్నయ్య వచ్చి నన్ను చూసి వెళ్తూ ఉండటం, వచ్చినప్పుడల్లా నా చేతిలో పూలో పళ్ళో ఏదైనా పెట్టిపోతూ ఉండటం పరిపాటే కనుక ఆవిడ ఇంకేం మాట్లాడలేదు. కానీ ఒకటి మాత్రం చెప్పారు, వాడికి ఇలాంటివన్నీ ఇష్టం ఉండవు, నీకు కావాలంటే వాడు లేనప్పుడు వాయించుకో అన్నారు. వాడు లేనప్పుడు ఏమిటి అసలు మళ్ళీ హార్మోని ముట్టుకుందుకు నాకు ధైర్యం ఉంటేగా. ఈ లోపల 2 రోజులు చూసి ప్లీడర్ గారు మా మామగారిని అడిగారట, మీ పని మనిషి హార్మోని పట్టుకెళ్ళింది, సంగీతం మాస్టర్ వచ్చారు ఇస్తారా అని. మా మామగారు తెల్లబోయారు. మడికి పనికి రాదని మా అత్తగారి ఇంట్లో అసలు పని మనిషినే పెట్టుకోలేదు, మరి లేని పని మనిషి హార్మోనీని ఎలా తీసుకెళ్తుంది? ఆ మాటే చెప్పారు మా మామగారు ప్లీడర్ గారికి. దాంతో ప్లీడర్ గారు వాళ్ళ హార్మోని ఎవరో ఎత్తుకుపోయారని పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చారు. పోలీసులు ఇంటికొచ్చి వివరాలు అడుగుతుంటే వాళ్ళ మాటల్లో హార్మోని మాట రాగానే నేను వెంటనే మంచం కింద ఉన్న హార్మోని తీసుకెళ్లి వాళ్ళకి ఇచ్చేశాను. ప్లీడర్ గారు తెల్లబోయారు. అంత పెద్దింటి కోడలు ఇలా చేస్తుందని ఆయన ఊహించలేదనుకుంటాను. క్షమించమని మా మామగారిని పరిపరి విధాలా వేడుకున్నాను. పోలీస్ రిపోర్టు వెనక్కి తీసేసుకున్నారు. కానీ ఈ జరిగిన తతంగం అంతా మా అత్తవారి దృష్టిలో క్షమించరాని మహాపరాధం. పరాయి వాళ్ల పూచిక పుల్లను కూడా మహాసర్పంగా భావించేవాళ్ళు. పరాయి వాళ్ళ హార్మోని వాళ్ళ కోడల్ని తెచ్చి ఇంట్లో పెట్టిందంటే ఎంత సిగ్గుచేటు, ఎంత అవమానం. అందుకే వెంటనే మా నాన్న కబురు చేశారు, మీ పిల్ల ఇంకా చిన్నది, మంచి మర్యాద ఇంకా తెలియదు, కొన్నాళ్ల పాటు మీ ఇంట్లో అట్టి పెట్టుకుని అన్నీ నేర్పించి అప్పుడు కాపురానికి పంపించండి అని మా నాన్నతో నన్ను పుట్టింటికి పంపారు. మా నాన్న మరి ఊరికంతా పెద్ద మనిషి, కూతురుని కొన్నాళ్ళైనా సరే పుట్టింటికి పంపేశారంటే నామోషి కదా. అందుకని మా అత్తగారు వాళ్ళు నన్ను నానా బాధలు పెడుతున్నారని, ఆఖరికి పెళ్లిలో పెట్టిన బంగారం కూడా తీసేసుకుని ఉత్త పిల్లను పుట్టింటికి తరిమేశారని నలుగురు ముందు చెప్పి నా మీద సానుభూతి గుమ్మరించి వాళ్ళ సాక్షి సంతకాలతో మా అత్తవారి మీద నగల కోసం దావా వేశారు. అసలు నాకెప్పటికీ గుర్తులేదు ఆ సమయంలో నా నగలు అత్తారింట్లో ఉన్నాయో పుట్టింట్లో ఉన్నాయో లేక నా ఒంటి మీద ఉన్నాయో. అలాగే ఒకరి మీద ఒకరు దావాలు వేసుకుంటూ చిలికి చిలికి గాలి వానై నాకు విషయం తెలిసేటప్పటికే విడాకులు ఇప్పించేశారు. అప్పటి నుంచి అన్నదమ్ములకి, వాళ్ళ పెళ్ళాలకి, అక్కా చెల్లెళ్ళ పురుళ్ళకి, పుణ్యాలకి అన్నిటికీ ఆ ఇంటికి అంకితం అయిపోయాను. మా అత్తగారి దగ్గర నుంచి పుచ్చుకున్న భరణం డబ్బులు కూడా ఇంటికే ఖర్చు పెట్టేసినట్టున్నాడు మా నాన్న. నాకైతే అన్నడు చేతిలో చిల్లి గవ్వ పెట్టలేదు. ఆఖరికి అంతా పులుసులో మొక్క అయిపోయింది. ఎక్కడ వేలిముద్ర వేయమంటే అక్కడ వేయటం తప్ప ఆ రోజుల్లో అంతకన్నా మాకేం తెలుసు చెప్పు. శ్రద్ధగా సుందరమ్మ కథ వింటున్న వాళ్ళందరూ కాసేపటిదాకా మాట్లాడలేకపోయారు. చిన్నపిల్ల స్రవంతి ఆవేశం ఆపుకోలేకపోయింది. చూసావా డాడీ, ఆడవాళ్లకు చదువు చెప్పించకుండా లోకం గురించి తెలియనీయకుండా వాళ్ళ జీవితాలతో ఎలా ఆడుకున్నారో ఈ మగవాళ్ళు. అమ్మమ్మకి ఆమెకంటూ ఒక సంసారమే లేకుండా చేశారు చూడు. అందరూ అలా ఎందుకుంటారే? ఏదో నా కర్మ ఇలా ఉంది గనక ఇలా జరిగింది, దేనికైనా పెట్టి పుట్టాలి. అదిగో ఆ వేదాంతమే మనల్ని ఏమీ చేయనీయకుండా చేతగాని దద్దమ్మల్లా కూర్చోబెడుతోంది. అన్నిటికీ మనకింతే ప్రాప్తమని నోరు మూసుకుని కూర్చుంటాం. అప్పటి నీ సంగతి సరే, ఇన్నేళ్ళయ్యాక ఇప్పుడు అత్త సంగతి చూడు. ముక్కు మొహం తెలియని వాళ్ళని కూడా ఇంటికొస్తే లోపలికి రమ్మని మంచినీళ్ళు ఇస్తామే. అటువంటిది 30 సంవత్సరాలు పగలు రాత్రి అనకుండా మనస వాచ కర్మణ ఆ కుటుంబానికి అంకితం అయిపోయిన భార్యని కనీసం మానవత్వమైనా లేకుండా అలా బయట నిలబెడతాడా? ఆయన అసలు మనిషేనా? అత్తయ్య సంగతి చూస్తున్నప్పటి నుంచి అప్పటిదాకా ఒగ్గబెట్టుకున్న ఉక్రోషం అంతా కక్కేసింది స్రవంతి. ఎవరు ఏమీ మాట్లాడలేకపోయారు. ఎందుకు ఇలా జరిగింది అంటే ఎవరేం చెప్పగలరు? స్రవంతి సూటిగా తండ్రిని అడిగింది, డాడీ, ఈ ధర్మసూత్రాలకు అసలు అర్థం ఉందా? ఆడదేమైనా వస్తువా ఆమెను కన్యాదానం అంటూ మరొకరికి దానం చేయటానికి? ఆడదాన్ని ఆడపిల్లంటూ మరో ఇంటికి పంపేసి ఇంకా బతికినా చచ్చినా ఈ ఇల్లు తప్ప నీకు దిక్కు లేదనుకుంటూ ఆ ఇల్లాలు ఆ గుమ్మం పట్టుకుని వేళ్లాడేలా చేయటం ఏం న్యాయం చెప్పు? మన శాస్త్రాలు స్త్రీని ఇలాగే ఉండమన్నాయా? తిలక్ నవ్వాడు. ధర్మశాస్త్రాలని తప్పు పట్టకమ్మా అని అవి సరిగ్గానే చెప్పాయి. ఏ శాస్త్రమైనా ఒక వ్యవస్థ సమతుల్యంగా నడవాలంటే ఎలా ఉండాలో చెప్తుంది. మన వాళ్ళు చెట్టును పూజించమన్నారు అంటే అర్థం ఏమిటి? చెట్టు పచ్చగా ఉంటేనే ప్రకృతి మనిషికి గల సంబంధం సమతుల్యంగా ఉంటుంది. అదే చెట్టుని నరుకుతూ పోవటం వల్ల ప్రకృతిలో బ్యాలెన్స్ తప్పుతుంది. వర్షాలు పడవు, ఆక్సిజన్ ఉండదు. ఆ నష్టం మనుషులకే కదా. మనిషి అన్నవాడు ఆ విషయం గుర్తించాలి. అలాగే ఒక తండ్రి తన కూతుర్ని కన్యాదానం చేశాడు అంటే అది ఒక కుటుంబాన్ని ఏర్పరచడానికి. ఇక్కడ మనం వ్యక్తిగతంగా తీసుకోకూడదు, సమిష్టిగా తీసుకోవాలి. కుటుంబం అన్నది మన సమాజంలో గొప్ప వ్యవస్థ. అదే మనకు పునాది. ఆ పునాది మీద ఆధారపడే మనిషి ఆటవిక సమాజం నుంచి నాగరిక సమాజం వరకు అభివృద్ధి చెందాడు. దీనివల్ల మనుషుల మధ్య అక్రమ సంబంధాలు ఏర్పడకుండా మనిషికి మానసికంగా స్థిరంగా నిలబడే అవకాశం వచ్చింది. ఈ కుటుంబ వ్యవస్థ ఏర్పడటానికి ఆడ మగ కలిసి ఒక గూడు ఏర్పరచుకోవడం తప్పనిసరి. అందుకోసం తన కూతుర్ని అత్తారింటికి పంపుతాడు తండ్రి. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఒకటి ఉంది. కన్యాదానం అన్న మాట పట్టుకుని ఆడది ఒక వస్తువా అని విమర్శించే వాళ్ళంతా కనీసం వాళ్ళల్లో ఒక్కళ్ళైనా కన్యాదానం చేస్తున్నప్పుడు చెప్పే మంత్రానికి అర్థమేమిటో తెలుసుకునేందుకు ప్రయత్నించారా?
మరొకరి ఇల్లు నిలబెట్టడానికి, వారి వంశం అంతరించిపోకుండా అనంతంగా సాగిపోతూ ఉండటానికి తన కూతుర్ని నిస్వార్థంగా అత్తారింటికి పంపుతాడు తండ్రి. ఏ దానమైనా సరే, అంటే గోదానం కానీ భూదానం కానీ సువర్ణదానం కానీ చేస్తున్నప్పుడు దానమిచ్చే శాఖ ఇచ్చిన వ్యక్తి నమా అనుకుంటాడు. అంటే ఇక ఈ వస్తువు నీదే, దాని మీద ఇంకా నాకు ఏ విధమైన హక్కు అధికారాలు లేవు అని. కానీ కన్యాదానం చేశాక ఏ తండ్రి కూడా నమమా అండవు. కన్న కూతురుతో సంబంధాలు తెచ్చుకుందుకు ఏ తండ్రి ఇష్టపడ్డవు. ఇది ఒక సత్కార్యం కోసం నిస్వార్థంగా చేస్తున్నటువంటి దానం. ఒక కుటుంబం వృద్ధి చెందటానికి లక్ష్మీదేవి లాంటి తన కూతుర్ని అల్లుణ్ణి విష్ణుమూర్తిలాగానే భావించి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తున్నాడు. 60 మంది ఆడపిల్లలున్న దక్ష ప్రజాపతి ఏమన్నాడో తెలుసా? కొడుకులు కాకుండా ఇంతమంది కూతుళ్ళు నాకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని. ఎందుకంటే కొడుకులైతే ఒక్క నా వంశమే నిలబడుతుంది, ఈ కూతుళ్ల వల్ల వీళ్ళు ఎంతమంది ఇళ్లకు ఇల్లాళ్లుగా పెడతారో అన్ని వంశాలు నిలబడతాయి అని. అంతేనమ్మా, మరొకరి వంశాన్ని నిలబెట్టడం అనేది నిస్వార్థంగా ఒక్క స్త్రీయే చేయగలదు. అందుకే ప్రతి తండ్రి తన కూతుర్ని మరొకరింటికి పంపుతాడు. అంతేగాని కన్న కూతురికి తిండి పెట్టుకోలేక ఏ తండ్రి పెళ్లి చేసి పంపడమ్మా అన్నాడు. మరి ఇవన్నీ వాళ్ళకి తెలియవా? లక్ష్మీదేవిలా వచ్చిన ఇల్లాలిని చీపురు పుల్లలాగా ఎందుకు తీసి పడేస్తారు? అడిగింది స్రవంతి. తెలుసుకోవాల్సిన అవసరం వాళ్ళకి లేదు. మగాడై పుట్టడమే ఒక గొప్పగా భావించే సమాజంగా మారిపోయింది మంది. మగపెళ్లివారు అడిగిన కట్నం, లాంఛనాలు అన్నీ ఆడపెళ్లివారు జరుపుతూ ఉన్న కొద్దీ పెళ్లి కొడుకులకు వాళ్ళు ఎక్కడి నుంచో దిగొచ్చినట్టు అనుకోవటం మొదలైంది. ఒకే ఇంట్లో ఆడపిల్లలు మగపిల్లలు ఉన్నా సరే ఆడపిల్ల పెళ్లికి ఒక రకంగా, మగపిల్లవాడి పెళ్లికి ఒక రకంగా మాట్లాడతాడు ఆ తండ్రి. మగపిల్లాడు ఇంట్లో ఏదైనా కావాలని అమ్మానాన్నలను అడిగితే ఎందుకురా రేపు పెళ్లిలో మీ మామగారు ఇస్తారంటూ చిన్నప్పటి నుంచి ఆ పిల్లాడి బుర్రలో ఏది కావాల్సిన మామగారు ఇవ్వాలన్న భావాన్ని పెట్టి పోషిస్తారు. దాంతో వాడికి తనేదో గొప్పవాడైపోయినట్టుగా కొమ్ములు వస్తాయి. గోచి పెట్టుకునేవాడు కూడా పెళ్ళాం వచ్చాక గొప్పవాడైపోతాడు. చుట్టూ మనుషులు మగాడిలోని ఆ అహాన్ని పెంచి పోషిస్తున్నప్పుడు, భార్య పని మనిషిలాగా అతను అడిగినవన్నీ జరిపిస్తున్నప్పుడు ఏ మనిషి అయినా ఎందుకు ఆలోచిస్తాడు చెప్పు? ఏ యజమానైనా తనంతట తాను బానిసని వదులుతాడా? ఇది అంతే వాళ్ళకి జరుగుతోంది. ఏదైనా సరే జరిగినన్నాళ్ళు ఎవరూ దేని విలువ గ్రహించలేరు, దాన్ని పోగొట్టుకున్నప్పుడు తప్ప.
మరిప్పుడు అత్తయ్య మావయ్య దగ్గర లేదు కదా, మావయ్యకి అత్తయ్య విలువ తెలిసిందా? సూటిగా ప్రశ్నించింది స్రవంతి. సమాధానం చెప్పలేకపోయాడు తిలక్. స్రవంతి అడిగిన దానిలో సత్యం లేకపోలేదు. ఇక రమణమూర్తికి రాజ్యం లేని లోటు బాగా తెలుస్తోంది. కానీ బింకం ఆ మాటను పైకి రానివ్వటం లేదు. ఈ మధ్యనే అతను రిటైర్ కూడా అయ్యాడు. పనేమీ లేకుండా విశ్రాంతిగా కూర్చుంటే రాజ్యం ఇంట్లో తిరుగుతున్నప్పుడు వినిపించే సన్నని మట్టెల సవ్వడి వినిపించకపోవటం వెలితిగానే అనిపిస్తోంది. కానీ ఆ మాట నలుగురు ముందు అనలేడు. పౌరుషంగల వంశం కదా మరి. అంత తేలిగ్గా బయటపడతారా? పడరు. బయట వాళ్ళు ఆ విషయం అడిగినప్పుడు మరీ బిగుసుకుపోతారు. ఏ మూలనో ఏర్పడుతున్నటువంటి ఆ సన్నని ప్రేమభావం అంతరించిపోయి పంతం పట్టుదల పైకి లేస్తాయి. రమణమూర్తిలో ఉన్న ఈ బలహీనతను ప్రమీల బాగా ఉపయోగించుకుంటోంది. ఈ మధ్య ఇంచుమించు 2 రోజులకోసారి అన్నగారింటికి వస్తోంది. ఏదో ఒకటి తినడానికి తెస్తోంది. ఇవాళ కూడా అలాగే వచ్చింది. అన్నయ్య, నీకిష్టమని పూతరేకులు తెచ్చాను అంది. రమణమూర్తి పూతరేకులు తింటూ ఉంటే పక్కన కూర్చుని ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పింది. చెల్లెలు ఇలా అస్తమానం వచ్చి వెడుతూ ఉండటం, సాయంత్రం దాకా కూర్చుని సరదాగా కబుర్లు చెప్పటం రమణమూర్తికి కూడా బాగుంది. మాటల మధ్యలో అడిగింది, అన్నయ్య వదిన్ని రమ్మని చెప్పవు? తను రమ్మనటమా? తమ పంతాల పట్టుదలల గురించి ఎవరికి తెలియదు. మాట అంటే మాటే. రాజ్యం తనకు తానుగా వస్తే ఏమో ఆలోచిస్తాడేమో. అయినా ఆ రోజు రాత్రి 11ంటికి బయటికి పోయింది. కానీ ఆ గుమ్మాల మీదే మరో గంటుంటే తల్లి తలుపులు తీయనే తీసింది. అబ్బే ఉందా, వెళ్ళిపోయింది అనుకున్నాడు. పైకి మట్టుకు వెళ్ళిపోయిన దాని గురించి మాట్లాడతావెందుకమ్మా అన్నాడు పౌరుషం పొడుచుకొచ్చినట్టు. అన్నగారి నోట ఆ మాట రప్పించటానికే ప్రమీల ప్రయత్నం. రిటైర్ అయిన అన్నగారికి అవి ఇవి కలిపి డబ్బులు బాగానే వచ్చుంటాయి. వదిన కూడా లేదు. ఇలాంటప్పుడే అన్నగారిని మచ్చిక చేసుకోవాలని ప్రయత్నం. ఇవాళ రేపో కూతురు పెళ్లి చేయాలి కదా, ఎంతవరకు నొక్కితే అంత మంచిదన్న అభిప్రాయంలో ఉంది. ప్రమీల ఆలోచనలు ఎప్పుడో కనిపెట్టేశాడు పతంజలి. అతడు ఏమైనా తక్కువ తిన్నాడా? రమణమూర్తి ముందు ప్రమీలను మించిపోయి తిలక్ని స్వరాజ్యాన్ని విమర్శించడం మొదలెట్టాడు. తనకు ప్రత్యక్ష దైవమైన అన్నగారి సుఖ సంతోషాల కన్నా తను కోరుకునేది లేదని కాళ్ళు పట్టేసుకున్నాడు. రమణమూర్తికి ఇంక అంతకన్నా ఏం కావాలి? తనంటే అభిమానం ఆప్యాయత చూపించే చెల్లెలు, దేవుళ్ళ కొలిచే తమ్ముడు. అందుకే ప్రమీల కూతురు పెళ్లి కోసమని 2 లక్షలు ఇచ్చాడు. పతంజలి ఇంటి ముందు మీద మేడ వేసుకునేందుకు డబ్బు తక్కువైందంటే ప్రావిడెంట్ ఫండ్ మీద వచ్చిందంతా ఇచ్చేశాడు. నేహాకి ఈ సంగతి తెలిసి చాలా బాధపడింది. పతంజలి ఇంత స్వార్థపరుడని నేహ ఎప్పుడు అనుకోలేదు. అదే దెబ్బలాట వేసుకుంది అతనితో. మీకు సిగ్గు లేదు, విశ్వాసం లేదు. మా వదినంటే నాకు తల్లి కన్నా ఎక్కువ, ఆవిడంటే నాకెంతో గౌరవం అంటారు. ఇదేనా మీరు మీ తల్లి పట్ల చూపించే గౌరవం?
చూడు నేహ, ఆప్యాయతలు ఆవేశాలు వేరు, జీవితం వేరు. మనం పైకి రావాలంటే మరొకరిని తొక్కుకుంటూ వెళ్ళాలి, తప్పదు. అయినా నీకు మా వదిన సంగతి తెలియదు. ఆవిడ డబ్బు కోసం కక్కుర్తుపడే మనిషి కాదు. ఆవిడలో సేవాభావం ఎక్కువ. ఎంతసేపు ఎవరికి ఏం చేసి పెడదామన్న ఆలోచన తప్పితే తనకేమొస్తుంది అనే ఆలోచనే ఆవిడకి లేదు. ఇక ముందు రాదు కూడా. అది ఆవిడ స్వభావం అంతే. ఆ స్వభావం వల్లే నన్ను ప్రమీలని ఏ తల్లి తన సొంత పిల్లల్ని కూడా చూడలేనంత ప్రేమగా చూసింది. ఇప్పుడు మా కాళ్ల మీదే నిలబడ్డాం. ఆవిడ సేవలు మాకింకా అవసరం లేదు. అలాగని ఆవిడ ఊరికే ఉండలేదు. ఎవరికో ఒకరికి ఏదో అయినా చేస్తూ ఉండాలి. అందుకే వాళ్ళ తమ్ముడిని పిలిపించి వాళ్ళింటికి పంపించాను. అక్కడ అతని పిల్లలున్నారు కదా, ఇంకా చిన్నవాళ్ళు. వాళ్ళకి సేవ చేసుకోవటంలో మా వదినకు తృప్తి లభిస్తుంది. అందుకే అలా చేశాను. పతంజలి చేసిన ఈ వితండవాదం అస్సలు నచ్చలేదు నేహాకి. తన అపరాధ భావం పైకి కనిపించకుండా సమర్థించుకుంటున్నాడు అనిపించింది. రమణమూర్తి డబ్బును అలా ప్రమీల పతంజలి దోచేస్తూ ఉంటే చూస్తూ ఊరికే ఉండలేకపోయింది. ఆమెకు తెలుగు రాయటం రాదు. పిల్లల్ని కూర్చోబెట్టి తను చెప్తూ వాళ్ల చేత స్వరాజ్యానికి ఉత్తరం రాయించి పోస్ట్ చేసింది. స్వరాజ్యం తన పేరొచ్చిన ఉత్తరాన్ని తిప్పి తిప్పి చూసుకుంది. ముందు రమణమూర్తి ఏమో అనుకుంది. కాదు, నేహ. మర్చిపోదామనుకుంటున్న పతంజలి ప్రవర్తన గుర్తొచ్చి మనసు పాడైంది. ఉత్తరం పక్కన పడేసింది. అత్త, నేను చదవనా అంది స్రవంతి. సరేనంది. బెంగాలీ పిల్లైనా చక్కగా సంబోధించింది స్వరాజ్యాన్ని నేహ. అమ్మలాంటి అక్కగారికి నమస్కారం చేస్తూ నేహ రాయనది. అక్క, మీ మరిది గారు చేసిన పని మిమ్మల్ని ఎంత బాధ పెట్టిందో అర్థం చేసుకోగలను. క్షమించమని అడగడానికి కూడా మొహం చెల్లటం లేదు. కానీ ఇక్కడ జరుగుతున్న విషయాలు మీకు చెప్పకపోతే వాళ్లతో పాటు నేను కూడా మీకు ద్రోహం చేసిందాన్ని అవుతాను. దయచేసి అర్థం చేసుకోండి. 2 నెలల క్రితం బావగారు రిటైర్ అయ్యారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్గా వచ్చినటువంటి డబ్బుతో 2 లక్షలు ప్రమీల తీసేసుకుంది. ప్రావిడెంట్ ఫండ్ డబ్బు మొత్తం మీ మరిది గారు పుచ్చేసుకున్నారు. ఇదేంటని గట్టిగా అడిగిన నాకు అర్థం కాని జవాబేదో ఇచ్చారు మీ మరిది. ఇలా చూస్తూ ఊరుకుంటే బావగారిని వీళ్ళిద్దరూ నిలువు దోపిడీ చేసేటట్టున్నారు. అసలు వీళ్ళిద్దరికీ ఏం తక్కువని ఆయన్ని డబ్బులు అడగటం? ఆ డబ్బు న్యాయంగా మీకు చెందాలి. బావగారి భార్యగా ఆ డబ్బు మీద అన్ని హక్కులు మీవే. మరి మీరు ఇంకా ఎప్పుడొస్తారు? తొందరగా రండి. ఇట్లు నేహ. నేహ రాసిన ఉత్తరం చూశాక కానీ డబ్బు విషయం స్వరాజ్యం దృష్టిలోకి రాలేదు. డబ్బు లేనిదే తను బతకడం ఎలాగనే ఆలోచనే రాలేదు స్వరాజ్యానికి.
ఉత్తరంలో విషయాలు విన్నాక డబ్బు అవసరం తెలిసింది. తన కోసం తిండి తినాలి, ఎదుటి వారి కోసం బట్ట కట్టుకోవాలి. ఏ మనిషికైనా ఇవి రెండు తప్పనివి. కానీ ఇవి రెండూ కావాలంటే కావాల్సింది డబ్బు. అదేది? తల్లి మేనత్తల్లాగా తను కూడా తమ్ముడికి భారం అవుతుందా? ఆ ఆలోచనకే ఉలిక్కి పడింది. ఏదైనా ఉద్యోగం చేసుకుందామన్నా తనకు చదువు మాత్రం ఏముందని. చకచకా తిరిగి పనులు చేయటానికి చిన్నపిల్ల కూడా కాదు. మొట్టమొదటిసారి ఎలా బతకాలి అన్న ఆలోచన వచ్చింది స్వరాజ్యానికి. నేహా దగ్గర నుంచి ఉత్తరం వచ్చిన దగ్గర నుంచి స్వరాజ్యాన్ని మరీ కనిపెట్టి చూస్తున్నాడు తిలక్. ఒక్కతిని వదలకుండా ఎప్పుడూ ఎవరో ఒకరు కనిపెట్టుకుని ఉంటున్నారు. స్వరాజ్యం ప్రస్తుతం ఉన్న మానసిక స్థితిలో ఎటువంటి పిచ్చి పని చేస్తుందోనని తిలక్ అనుమానం. మాట్లాడుతున్నట్టే ఉంటుంది, అలా శూన్యంలోకి చూస్తుండిపోతుంది. భోజనం చేయటానికి కూర్చుంటుంది, ఒక్క ముద్ద నోట్లో కూడా వెళ్ళదు. ఒక నిమిషానికి స్రవంతి గురించి మాట్లాడుతుంది, మరో క్షణంలో ప్రమీల గురించి చెప్తుంది. ఆమె పడుతున్నటువంటి అంతర్మదనం గ్రహించిన తిలక్ తల్లికి బాగాలేనప్పుడు స్వరాజ్యాన్ని రమ్మని చాలా పెద్ద తప్పు చేశానని బాధపడ్డాడు. ఏమీ చేయలేని నిస్సహాయుడు అయిపోతున్నాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.